హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా గోంగూర అండ్ రొయ్యలు అయితే కర్రీ తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇది ఇష్టపడలేని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా, ప్రతి ఒక్కరూ నోట్లోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి చెప్తుంటేనే, అంతగా ఇష్టపడుతూ ఉంటారనమాట. చేసుకునే విధానం చూసిద్దాం. రొయ్యల్లో అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ కారం అండ్ ఉప్పు అండ్ గరం మసాలా అండ్ ధనియాల పౌడర్, పసుపు యాడ్ చేసి అయితే బాగా కలిపేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. పది నిమిషాలు అయితే ఈ పక్కన పెట్టేసుకున్నానండి. పది నిమిషాలు పక్కన పెడితే సరిపోతుంది, మనకి ఇక ముక్కలకైతే బాగా అద్దుకుంటుంది. ఇంకా గోంగూర అయితే తయారు చేసి పక్కన పెట్టేసుకున్నాం, కడిగేసి క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాం. గోంగూర కొంచెం అయితే కడాయిలో నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుందామండి. కారం కావాలి గోంగూరకి ఎక్కువే కావాలి, బట్ అందులోనే గోంగూర కూడా యాడ్ చేసేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసి అండ్ స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాం. ఒక పెద్ద టమాటాకాయ కూడా తీసుకుందామండి, ఎందుకంటే ఆ పులుపు టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది ఒక టమాటాకాయ వేస్తే. దాన్ని కూడా కొంచెంగా పెద్ద పెద్ద ముక్కలకి అయితే కట్ చేసి అయితే యాడ్ చేసుకోవచ్చు. అలా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా టమాటాలు అయితే యాడ్ చేసుకుందాం. ఒక కాయ చాలండి. కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ వాటర్లా ఉంటుంది గోంగూర పొయ్యి మీద పెట్టేటప్పటికి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి అండ్ స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఐలోనే పెట్టేసుకుందామండి. స్టవ్ మీద పెట్టి ఐలో పెట్టి మూత పెట్టేస్తే గోంగూర మొత్తం దగ్గరికి అయితే అయిపోతుంది. ఇంకొచ్చి ఒక సైడ్ రెండు స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని రొయ్యలు కూడా యాడ్ చేసేద్దాం. ఎందుకంటే అవి కొంచెం ఇందులో కుక్ చేసేసుకోవాలండి. మనకి రొయ్యలు అయితే కుక్ చేసుకుంటే పక్కనే నేను మసాలా కలిపేసి పెట్టాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేశాను. అవి మొత్తం కొంచెం హైలో పెట్టేసుకొని దగ్గరికి అయిపోయే వరకు అయితే కుక్ చేసేసుకుందాం డైరెక్ట్. ఎందుకంటే మనకు రొయ్యల్లో వేస్తే పచ్చివాసన వస్తుందండి. పచ్చివాసన రాకుండా ఉండాలంటే బాగా రొయ్యలు కూడా కుక్ అయిపోవాలి. ఇది చూసారా, గోంగూర అయితే ఇంక దగ్గరికి అయిపోయింది కదా. కొంచెం మనకి దీనికి అయితే యాక్చువల్గా అయితే ఉంటే మిక్సీ పట్టుకుంటా మామూలుగా కలిపేసుకోండి. దేంతో అన్నా మనకి పప్పు నలుపుకుండేది ఉంటుంది కదా, ఆ పప్పు కలర్ అంటారు కదా, దాంతో నలిపేసుకోండి. లేదంటే కొంచెం లైట్గా మిక్సీ పట్టేసుకోండి. నేనైతే మిక్సీ పెట్టానండి, అది టైం లేదు చేయలేక. లేకపోతే మనకి రోటీ దంచుకుంటాం కదా, అందులో దంచుకున్న ఇంకా టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకొచ్చి మనకి మిక్సీ అయితే పెట్టేశాను కదా, మళ్ళీ ఇంకో కళాయిలో అయితే మనం పోపు పెట్టేసుకుందాం. ఆనియన్స్ అయితే చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ ఎక్కువ పడుతుంది, కారం ఎక్కువ పడుతుంది గోంగూరలో ఖచ్చితంగానండి. మిర్చి అయితే రెండు వేసాను కదా ఫస్ట్, అందుకని ఓన్లీ ఆనియన్స్ మాత్రమే కట్ చేసి వేసుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగాన. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకుంటే రెండు పచ్చిమిర్చి కూడా వేసాను, ఎందుకంటే కారం సరిపోదని డౌట్ వచ్చింది, అందుకనే రెండు మిర్చి కూడా మళ్ళీ యాడ్ చేశాను. గోంగూర అనేటప్పటికి మనకి కారం అండ్ ఉప్పు కూడా ఎంత వేసినా సరిపోదన్నమాట, పులుపు ఎక్కువ ఉంటుంది కదా దానివల్ల అనమాట. కొంచెం కారం ఎక్కువే పడుతుంది మనకి ఎలాగైనా కానీ, సాల్ట్ కూడా ఎక్కువ పడుతుంది. ఇంకా మిక్సీ పెట్టి వేసుకున్నాం కదా గోంగూర అయితే, అది అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, గోంగూర మొత్తం ఇందులో యాడ్ చేసి హైలో పెట్టేసి అయితే బాగా కలిపేసుకుందాం. చూసారా, చాలా టేస్టీగా ఎంతో ఈజీగా గోంగూర రొయ్యల కర్రీ అయితే ఎంత బాగుంటుందండి. కొంచెం ఆయిల్లోనే పెట్టుకోవాలి, దగ్గర ముద్దలాగా అయిపోవాలి ఇది. అయితే ఇంకా రొయ్యలు కూడా యాడ్ చేసేసుకుందాం అండి. ఓ పక్కన కుక్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేద్దాం. కారం ఎక్కువ పడుతుందన్నాం కదా, పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు కారం అయితే యాడ్ చేశానండి నేను. ఎందుకంటే కారం మనకి ఎంత వేసినా పులుపు వల్ల కారం తగ్గుతూనే ఉంటుంది కానీ ఏం పెద్దగా అనిపించదండి. కాబట్టి కారం ఎక్కువ వేసుకోవాలి ఖచ్చితంగా. ముందు నేను మిర్చి వేసాను అండ్ మళ్ళీ తర్వాత మిర్చి వేసాను.
ఇప్పుడు కారం కూడా రెండు స్పూన్లు పెద్ద వేసాను. ఇలా ఇంత కారం వేసినా కూడా నాకు కారం అనిపించలేదు, అంటే అంత ఎక్కువ పడుతుంది అనమాట గోంగూరలో. ఇంకా రొయ్యలు అయితే ఒక సైడ్ కుక్ చేసి పెట్టేసాం కదా, అవి కూడా యాడ్ చేసుకుని చక్కగా లైట్గా సిమ్లో పెట్టుకొని దగ్గరికి అయ్యేంత వరకు కొంచెం అలా కలుపుకుంటే అయిపోతుంది. అంతే, చాలా సింపుల్గా రొయ్యలు గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. సాల్ట్ అయితే సరిపోలేదు కాబట్టి చూసి వేసుకుందాం మనం. ఒకసారి ఎప్పుడన్నా ఏ కర్రీలో అయినా సాల్ట్ ఎక్కువ వేసామంటే మనం రిటర్న్ తీయలేం కాబట్టి లాస్ట్ వరకు యాడ్ చేసుకోవచ్చు కొన్ని కర్రీస్. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా గోంగూర అండ్ రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసి, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే వీడియోలు మీకైతే నోటిఫికేషన్ కింద చేరితే మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. Bye bye.